For
A for A apple.
apple. B for bag.
B for bag.
చెప్పు, ఈ బ్యాగ్ ఏంది? ఎవరిది?
Bag ఎవరిది?
ఉమ్, ఎవరిది?
మనది.
C for car.
C for car.
D for dog.
D for dog. ఈ డాగ్ ఎట్ట కరుస్తుంది?
కరుస్తుంది నాన్న డాగు.
ఎట్ట కరుస్తుంది?
కరుస్తుంది బయటికి వెళ్తే. ఉమ్. తర్వాత ఈ ఫర్
E for
ఏంటిది?
ఎలిఫెంట్.
ఎలిఫెంటా?
ఇది ఏ ఎలిఫెంట్.
ఇది ఎలిఫెంటా?
ఇది ఏ ఎలిఫెంట్?
ఇది బిగ్ ఎలిఫెంట్, ఇది small elephant.
E
F for F ఇది.
F
F for ఏంటివి?
F for ద్రాక్షలు.
ఫ్రూట్స్.
ఫ్రూట్.
ఫ్రూట్స్, ఇవన్నీ ఫ్రూట్స్ కదా. వీ ఉమ్, ఇవేంటని చెప్పాలి కదా.
ఎన్ని ఫ్రూట్?
ఇవి వచ్చి గ్రేప్స్, యాపిల్స్, గ్రేప్స్ అట్లా చెప్పాలి, సరేనా? ఉమ్.
యాపిల్.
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 ఉమ్.
ఇది?
అది గ్రేపు.
ఇది?
అది అది కూడా యాపిలే, గ్రీన్ యాపిల్.
ఇది?
అది బెర్రీ, బెర్రీ. ఉమ్. ఇది G for
G for
giraffe.
Giraffe.
Giraffe పెద్దగా ఉంటుంది.
చూపి చూపినది ఫోటో చూపి.
చెప్పు, H for hen.
for hen.
Hen తెలుసా నీకు? ఎలా ఉంటుంది హెన్ను? ఎక్కడ చూసావు?
బాగుంటుంది.
ఎక్కడ చూసావు హెన్ నువ్వు? హెన్ ఎక్కడ చూసావు?
ఈ దీంట్లో ఏముంది?
దాంట్లో ఏమున్నాయి? ఏబిసిడీలు ఉంటాయి. నువ్వు త్వరగా నేర్చుకోవాలి కదా. నేర్చుకొని అప్పుడు మిస్ నిన్ను వెరీ గుడ్ అంటది కదా.
మేడం.
మేడమే.
మేడము విత్ వెరీ గుడ్ అంటారు.
ఉమ్. నువ్వు గుడ్ గర్ల్వే కదా? కదా కదా? ఉమ్, మరి గుడ్ గర్ల్స్ ఎప్పుడు అట్లా.
ఇది ఇది ఏంటి? ఇది ఏంటి?
నీ ఫేవరెట్ ఏంటది? నీ ఫేవరెట్?
అది నాకు ఇది కొనిచ్చి.
ఐస్ క్రీమ్. కొనిచ్చేస్తాను.
ఎక్కడ కొనిస్తావు?
ఎక్కడ? నీ ఫేవరెట్ షాప్ ఏంటి?
నాది
ఏం షాపు?
లాతీట.
లస్సీ షాపా నీ ఫేవరెట్? లస్సీ షాప్లో ఏం తింటావు?
ఇది తింటా.
ఏం తింటావు? ఐస్ క్రీమ్ తింటావు, అవునా? వెరీ గుడ్, గుడ్ గర్ల్ నువ్వు, గుడ్ గర్ల్ కదా. సరేలే, ఇంకా లేచి డ్రెస్ వేసుకొని తర్వాత చదువుకో, సరేనా? సరేనా?
అది ఏంటంటే
ఏదో ఒక డ్రెస్ వేసుకోలే.
ఇది ఇదేంటి చెప్పు.
ఏది?
ఇది
ఏంటది? L for lion.
L for lion.
ఏంటి?
Lion.
వామ్మో, భయం కదా లయన్ అంటే. లయన్ అంటే భయం కదా నీకు?
ఇది లైన్ వెల్ హ్యాట్ వేరే
Lion, L for lion.
Lion కంటే ఇది ఫేవరెట్. ఇదంటే లక్కలు మంచిగా
సరే లే, ఇంకా స్నానం ఫస్ట్ డ్రెస్ వేసుకొని తర్వాత చదువుకుందులే, సరేనా?
ఇష్టం.
చూడు, డ్రెస్ వేసుకొని పౌడర్ పూసుకొని జడ వేసుకుందు. పిలక భలే ఉంది. Thank you. అయ్యో చించేయకూడదు నాన్న, నేను చూస్తానులే, నువ్వు మూసేసి క్లోజ్ చేసి బుక్ క్లోజ్ చేయి, బుక్ క్లోజ్ చేయి ఫస్ట్.
ఇది
క్లోజ్ చేసే, క్లోజ్ చేసే డ్రెస్ వేసుకుందాం పద.
నేను ఏ
నువ్వు నేర్చుకుంటావా? వద్దులే నాన్న, మళ్ళీ నేర్చుకుందు.
అది ఏంది?
క్వీన్,
ఇది
క్వీను అది క్యూ, క్యూ ఫర్ క్వీన్.
ఇది
ఇది వచ్చి క్వీన్, అది క్వీన్.
ఇది ఇది
ఇది క్వీన్ నాన్న, ఇది Q, Q for queen.
ఇది
Rabbit అది.
ఇది ఎక్కడ ఉంటుంది? పార్క్లో ఉంటుందా? పార్క్లో.
పార్కులో ఉంటుంది. పార్కులకి వెళ్ళినప్పుడు చూసావు కదా.